Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 73వ అధ్యాయం 13 నుండి 20 వచనాలు. నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మలై ఉండుట వ్యర్థమే. దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది. ఈలాగు ముచ్చటింతునని నేను అనుకునిన ఎడల నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడు నగుదును. అయినను దీన్ని తెలుసుకొనవలని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలమునికి పోయి వారి అంతను గురించి ధ్యానించే వరకు ఆ సంగతి నాకు ఆయాసకరంగా ఉండేను. నిశ్చయంగా నువ్వు వారిని కాలు జారే చోటని ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు. క్షణమాత్రంలోనే వారు పాడైపోదురు, మహాభయం చేత వారు కడముట్ట నశించుదురు. మేలుకొనిన వాడు తాను కన్న కల్లా మర్చిపోన్నట్లు ప్రభువా, నువ్వు మేలుకొని వారి బ్రతుకును తునీకరింతువు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 13వ వచనం ప్రకారం గ్రహింపు లేని స్థితిలో, సందేహాలు పీడించిన స్థితిలో ఆసాపు ఆధ్యాత్మికంగా పవిత్రంగా ఉండేందుకు ప్రయత్నించడం నిరుపయోగం అన్న నిర్ణయానికి వచ్చాడు. తన ప్రయత్నాలన్నిటికీ ఫలితంగా దినదినం రోజంతా దేవుని శిక్షే అతనికి దక్కింది. నమ్మకమైన తన సేవకు ఇలాంటి దానికంటే మంచి ప్రతిఫలం వస్తుందని అతడు ఊహించాడు. అందువల్ల దేవునితో వాదం పెట్టుకునేందుకు తగిన కారణం తనకు దొరికినట్టు భావించాడు. దేవుడు మనల్ని శిక్షించడం, క్రమశిక్షణలో ఉంచడం వెనుక ఉన్న ఆయన మంచి ఉద్దేశాన్ని మనం మర్చిపోవడం ఎంత తేలిక. ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 5 నుండి 11 వచనంలో ఒకసారి మనం ధ్యానించాలి. విశ్వాసుల జీవితాల్లో బాధలు, కష్టాలు దేవుని ప్రేమకే గాని ఆయన కోపానికి సూచన కాదని వారు అర్థం చేసుకోవాలి. వారు తన పిల్లలు కాబట్టి వారికి గొప్ప మేలు కలగాలని దేవుడు కోరాడు కాబట్టి ఆయన వారిని శిక్షిస్తున్నాడు. దేవుడిచ్చే క్రమశిక్షణ గురించి 5 సత్యాలు మనం తెలుసుకోవాలి. 1, విశ్వాసులందరికీ ఇది తప్పదు. దేవుడు స్వీకరించిన ప్రతి కొడుకును ఆయన శిక్షిస్తాడు. రెండవది, దేవుడు ఉపయోగించే పద్ధతి బాధాకరంగా ఉంటుంది. కొరడా దెబ్బలు బాధ పెడతాయి, సంతోషం కలిగించవు. 3, క్రమశిక్షణ ఒక సూచన. అది తగిలిన వారు దేవుని కొడుకులని అది చూపిస్తుంది. దేవుడు వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నాడని దీని అర్థం. ఆదర్శవంతుడైన తండ్రిలాగా వారిని ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి వారిని క్రమశిక్షలో ఉంచుతున్నాడు. కొందరు అనుకుంటారు కదా, దేవునికి మనపై ప్రేమే ఉంటే మనల్ని ఇలా చెయ్యడు, కానీ మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక అలా చేస్తాడు. 4, దేవుడు పంపే శిక్ష వెనుక అద్భుతమైన ఉద్దేశం ఉంది, మనం దేవుని పవిత్రతలో పాల్గొనేలా చేయటం. ఐదోది, సహించే వారిలో, లోబడే వారిలో, తర్ఫీదు పొందిన వారిలో అది మంచి ఫలితాలను ఇస్తుంది. దేవుని శిక్షకు మనుషుల్లో కలిగే ప్రతిచర్య 3 విధాలు. మనుషులు దాన్ని చిన్న చూపు చూడవచ్చు, అంటే దాన్ని లెక్కలోకి తీసుకోకుండా తిరస్కరించవచ్చు, లేక దాన్ని అనుభవించి నిరుత్సాహం చెందవచ్చు, లేక దేవునికి లోబడి దాని మూలంగా క్రమశిక్షణ పొందవచ్చు. నిరాకరణ, నిరుత్సాహం లేదా లొంగిపోవడం, ఈ మూడింటిలో ఒకటి ఎన్నుకోవాలి. దేవుడు ఆసాపును సరైన మార్గంలో పెట్టేందుకు ఇంత శ్రద్ధ వహించడం చూస్తూ ఉంటే ఆయన ఆసాపును కోరి కోరి ఎన్నుకున్నాడని, ఆయన దృష్టిలో అతని విలువ చాలా ఎక్కువని అర్థమవుతున్నది.
తన పిల్లల ఇహలోక భాగ్యాలు అభివృద్ధి చెందడం గురించి దేవునికి అంత పట్టింపు లేదు. వారిని పవిత్రులుగాను, విశ్వాసపాత్రులుగాను, తనపై నమ్మకం ఉంచేవారుగాను, యథార్థవంతులుగాను తీర్చిదిద్దాలని ఆయన ఆశయం. దేవుడు వారి కోసం ఈ లోకంలో ధన అభివృద్ధి చేసే పనులు లేడు, కానీ వారి గుణాలను అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. తన శరీర స్వభావాన్ని అనుసరించిన ఈ స్థితిలో కూడా ఆసాపుకు దేవుని ప్రజలంటే ఉన్న గౌరవం చెక్కు చెదరలేదు. వారికి తను అడ్డుబండగా ఉండేందుకు ఇష్టపడలేదు. అందువల్ల తన అంతరంగంలోని సందేహాలు, అల్లా కొల్లోలం గురించి బయటికి చెప్పకుండా తెలివిగా మౌనం దాల్చాడు. దేవుని సన్నిధిలోకి ఆసాపు రాగానే అతనిలో గ్రహింపు ఉదయించింది. ఉన్న విషయాల గురించి సరైన అభిప్రాయాలు కలగాలంటే సరైన చోటు అదొక్కటే. దుర్మార్గులు తమ సంపదలలో ఓలలాడేది కొద్ది రోజులే. ఆ పైన వారు చచ్చిపోయి భీతి, యాతన, నాశన పాలవుతారు. ఇంత భయంకరమైన అంతాన్ని చవి చూడబోతున్న వీరిని గురించి అసూయపడే ఎంత తెలివి తక్కువ పని. శాశ్వత జీవాన్ని గురించి నొక్కి నొక్కి చెప్పే కొత్త ఒడంబడికకు అనుగుణంగా ఆలోచిస్తే క్రీస్తు చెప్పిన ఉదాహరణలో లాజరు ధనవంతుని చూసి అసూయపడవలసిందేమీ లేదు, కానీ ధనవంతుడు లాజరును చూసి అసూయపడాలి. హల్లెలూయా. దేవుడు వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడింది బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఆసాపు జీవితంలో జరిగిన సంఘటన మాకు వివరిస్తూ అందులో ఆత్మీయ పాఠాలు మాకు నేర్పిస్తూ వస్తున్నారు. తండ్రి, నీకు స్తోత్రాలు. మేము ఇతరులతో పోల్చుకున్నప్పుడు మాకు ఏదో శాపాలు ఉన్నట్టు, మేము ఏదో శిక్ష అనుభవిస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ దాని వెనకాల మీ యొక్క గొప్ప ఉద్దేశాలను మేము కనిపెట్టలేకపోతున్నాం. తండ్రి, మమ్మల్ని క్షమించండి. మీ కుమారులు కాబట్టే మమ్మల్ని మీరు శిక్షిస్తున్నారు. శిక్షిస్తున్నది మా యొక్క గుణాలను సరిచేయడానికే. మా సందేహాలను తీర్చుకునే ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది నీ సన్నిధిని మాకు తెలియజేశారు. మీరు మా జీవితంలో ఏది అనుమతించినా అది మా మేలు కొరకని గ్రహించి మా జీవితంలో మీరిచ్చిన ప్రతి వాటిని బట్టి నీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ చివరి శ్వాస వరకు నీకు నమ్మకంగా జీవించుటకు నీ కృప దయచేయమని వేడుకుంటున్నా. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రభా, వారి జీవితాల్లో కూడా అనేక సందేహాలు, తన అనుమానాలు వచ్చి ఉంటాయి. వాటన్నిటిని నివృత్తి చేసుకునే ప్రదేశం ఏదో ఈ దినం మీరు మాట్లాడని బట్టి స్తోత్రాలు. తండ్రి, వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఏ సమస్య ఉందో, ఏ కష్టం ఉందో, ఇరుకు ఉందో, ఇబ్బందో వాటన్నిటిని తప్పించండి. నెమ్మదిని దయచేయండి, సమాధానం దయచేయండి, కృప దయచేయండి. నాయనా, నీకు స్తోత్రాలు. అయా తండ్రి, గర్భఫలం ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలు బలపరచండి. ఆర్థికంగా చిదికిపోయి, మానసికంగా కృంగిపోయి ఆత్మహత్య తప్ప మారే దిక్కు లేదనుకుంటున్న బిడ్డలను కాపాడండి నాయన. నానావిధ రోగం చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. జైల్లో మగ్గుతున్న జ్ఞాపకం చేసుకోండి. సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. కోత విస్తారంగా ఉందయ్యా, పనివారు కొద్ది మందిగా ఉంటున్నారు, సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాను తండ్రి. దేవా, కృప చూపించండి. యూట్యూబ్ ద్వారా తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న బిడ్డలు ఉంటున్నారు. వారి అవసరతలన్నిటిని తీర్చండి. గొప్ప గొప్ప సాక్ష్యాలు మేము వినగలిగిన కృపను దయచేయమని అడుగుచున్నాం. దేవా, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి. నీ మెండైన దీవెనలతో నింపమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. తండ్రి, మేము అనుదినం ప్రభా నీ వాక్యం ధ్యానించటంలోనూ ప్రార్థనలోనూ నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, క్రమం తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాలు పంచుకుంటూ అయా మా తప్పిదములన్నిటినీ ఒప్పుకుంటూ నీ వాక్యం చేత ఉదక స్నానం చేస్తూ మా ఆత్మీయ జీవితంలో ఒక మెట్టు అడుగులు ముందుకేయడానికి కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా తండ్రి, మాలో భయంకరమైనటువంటి కొన్ని ఆత్మలు తండ్రి మా మీద దాడి చేస్తూ ఉంటున్నాయి. వాట్ల గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం, వీటన్నిటి నుంచి మమ్మల్నే కాదు నాయన, ఈ ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారందరి నుంచి తొలగించండి. అలాగే దీన మనసును మరి అందరితో సమాధానంగా ఉండే ఆత్మను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, మేము అందరినీ తండ్రినైనా ముఖ్యం మా కుటుంబం అయితేనేమి, మా స్నేహితులనైతే, మీ పొరుగువారైతేనేమి, అలాగే కొత్త వారిని అయితే, మా పైన అధికారులుగా ఉన్న వారిని, అలాగే మాతో పనిచేస్తున్న ఉద్యోగులు అయితేనేమి, ఆఖరికి మా శత్రువులు కూడా ప్రేమించి క్షమించి మనసు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అబద్ధాలు చెప్పకుండా చేయండి ప్రభువా. అయా తండ్రి, మా నోరు అవ్యర్థమైన మాటలు పలుకుతుంది ప్రభా. అవమానపరిచే మాటలు, అసహించుకునే మాటలు, నిరుత్సాహపరిచే మాటలు, చులకనపరిచే, అగౌరవపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకకుండా తండ్రి మా నోటిని కాపాడి ప్రేమతో అయా ప్రోత్సాహకరమైన ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమునే మాట్లాడేలా చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. దేవా, ముఖ్యంగా ఇతరులతో పోల్చుకున్న స్వభావం మాలోండి తొలగించండి నాయన. దీనివల్ల కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషం ఆత్మలు మా మీద దాడి చేస్తున్నాయి తండ్రి. వీటన్నిటిని తప్పించమడుగుచున్నాం. అలాగే తండ్రి, ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి మాకు సహనం కావాలి, దీర్ఘశాంతం, ప్రేమించే విశాల హృదయం మాకు దయచేయండి నాయనా. నీకు స్తోత్రాలు. ముఖ్యంగా నీ కృప ద్వారా మాకిచ్చావు నీతి అనే బహుమానం, దాన్ని మేము కోల్పోకుండా మాలో ఉండే అభద్రతాభావం, దురాశ, ధనాశన ఆత్మలను తొలగించండి తండ్రి. నీకు స్తోత్రాలు. ముఖ్యంగా మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదాలు, ప్రభాతను ప్రతి విధమైన వ్యసనాల నుంచి తండ్రినైనా తప్పించండి. ఈ భయంకరమైన దురాత్మలు పనిచేయటం బట్టి అయా తను అనేక మంది అనేక రకాలమైనటువంటి ఇబ్బందులు పడుతుండగా వాటి నుంచి విడిపించమని అడుగుచున్నాం. అలాగే తండ్రి, కామము, జారత్వం, వ్యభిచారం, స్వలింగ సంపర్కము, తండ్రి వివాహాతర సంబంధాలకు ఆకర్షింపజేసేటటువంటి ఆత్మల నుంచి ప్రజలను విడిపించండి, మమ్మల్ని విడిపించమని అడుగుచున్నాం. ముఖ్యంగా తండ్రి, మొబైల్ పట్టుకున్నా, పేపర్లు చూసినా, ఎక్కడ చూసినా తన అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలనచిత్రాలు తండ్రి ఇంకా తండ్రినైనా భయంకరంగా ప్రోత్సహించేటటువంటి స్థితిలో ఉండి అయా అతను భయంకరంగా కామ ప్రేరేపణ కలిగించే పుస్తకాలైతేమి, ఇంకా ఇతరమైనటువంటి పుస్తకాలన్నిటి నుంచి తండ్రి విడిపించమని అడుగుచున్నాం తండ్రి.
ఎందుకంటే ప్రభు, మా గుణశీలతను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుండి మమ్మల్ని దూరపరచమని అడుగుచున్నాం తండ్రి. అపవాది వలన కలిగే ఆలోచనలు, కలలు మరియు దర్శనములకు మోసపోకుండా మా మనసును తండ్రి, అలాగే వాడి యొక్క మాటలు వినకుండా మా హృదయములను తండ్రి, చెవులను కాపాడండి నాయన. నీ పరిపూర్ణత మాలో ఫలించున్నట్టు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసము దయచేసి కృపావాక్యముతో మా మనసును నూతనపరచండి నాయన. నీకు స్తోత్రాలు. ముఖ్యంగా నీ వాగ్దానములు నమ్మడానికి, విశ్వాసమును నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును మాకు అనుగ్రహించండి. నువ్వు మాకు చేసిన మేలు బట్టి ఎల్లప్పుడూ నీ కృతజ్ఞత చెల్లించే హృదయాన్ని మాకు దయచేయండి అయ్యా. మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. హృదయము నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి. అలాగే తండ్రి, ఈ లోకం తండ్రి నైనా మరి శరీర క్రియలకు సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతరపరచండి అయ్యా. మేము కేవలం నీ ద్వారా నీతిమంతుడిగా జీవిస్తున్నాం కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుంటే నేను తండ్రి మేము వారికంటూ గొప్పవారం అన్నటువంటి మాలో కలిగే ఆ భయంకర స్వనీతి నుండి మమ్మల్ని కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతలను బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం చేయండి. ప్రతి పరిస్థితులలో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి, దురాశ, ఆర్థిక దురాశ కొరకైతేనేమి అయ్యా, వడ్డీల కొరకైతేనేమి, వరకట్నాల కొరకైతేనేమి, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు ఇతరులను మోసం చేయకుండా తండ్రి నైనా అలాంటి ఆత్మల నుంచి, భయంకర దురాత్మల నుంచి మమ్మల్ని కాపాడమని అడుగుచున్నాం. మరియు తండ్రి, ఎవరైనా వారి కష్టాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి యొక్క బలహీనతను ఆసరాగా వాడుకొనకుండా మా హృదయాలను సరిచేయమని అడుగుచున్నాం తండ్రి. అయా తండ్రి, మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు మేము తోటి విశ్వాసులను తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసం మలినం చేయకుండా, మరి వారి విశ్వాసాన్ని అలుసుగా తీసుకోకుండా మాకు సహాయం చేయండి. మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు అయ్యా మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నశించిపోతున్న అనేక ఆత్మలు ఉంటున్నాయి, కృప దయచేయండి నాయనా తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి నాయనా. చక్కని పరిపాలన పలు జ్ఞానంతో నింపమని అడుగుతున్నాం తండ్రి. సంఘమును, సంఘ కాపరులను అయా తండ్రి నైనా, బాటలను సైనికులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతుంటున్నాం. ప్రపంచ దేశాలన్నింటి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం. ఆర్థిక స్థితిని బాగు చేయండి నాయన, మంచి వాతావరణాన్ని కలిగించండి. దేశాల మీద జరుగుతున్న యుద్ధాలను ఆపండి, నెమ్మదిని దయచేయండి దేవా. ఆత్మ రక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించే కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం. అలాగే తండ్రి ఆహారము, అలాగే తండ్రి వస్త్రము, విద్య, వైద్య సహాయం లాంటి వసతులు లేని పేదవారికి, తల్లిదండ్రులు లేని అనాథలకు, విధవరాండ్రకు, ఆదరణ లేని వృద్ధులకు సహాయం చేయటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం.
దేవా తండ్రి, నైనా ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నా సహాయం చేయండి. నైనా నీ వాక్యం చేత అనేక మంది పట్టబడుతూ ఉంటున్నారు. అయ్యా తండ్రి, వారిని సరైన మార్గంలో నడిపించే నాయకులను నిలబెట్టమని అడుగుచుంటున్నాను. ఈరోజు జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.